Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు మహిళలకు రైతులకు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ వారి బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మనకు నిన్నటి రోజును చూసుకుంటే కనుక ఈ యొక్క విద్యా దీవెన అండ్ అలాగే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు నాలుగో విడతకు సంబంధించిన రుణమాఫీ డబ్బులను కూడా అయితే విడుదల చేశారు. ఇక ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు, ebc nestam 15,000 రూపాయలు, అలాగే రైతులకు సంబంధించి మనకు ysr ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించిన నిధులు కూడా అయితే కనుక మనకు విడుదలైతే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు రైతులకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఏపీలో ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే ఉందన్నమాట. సో ఆల్రెడీ ఏపీలో పోలింగ్ అయితే అయిపోయింది. ఇక ఎన్నికల కోడ్ అనేది కూడా జూన్ 4వ తేదీ వరకు అయితే కనుక ఉంటుందన్నమాట. సో మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే సీఎం జగన్మోహన్ రెడ్డి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అయితే కనుక మనకు 2019 అంటే డ్వాక్రా మహిళలకు అనమాట. 2019 ఎన్నికలకు ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి రుణం తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు ఉందో అప్పుడు 4 విడతలుగా రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు. సో నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక మనకు ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే విడుదలైతే చేయడం జరిగింది. అదేవిధంగా మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే కనుక సంవత్సరానికి 4 విడతలు అయితే కనుక ఆ యొక్క డబ్బులను అయితే కనుక జమ చేసేవాళ్ళు అనమాట. అందులో భాగంగానే విద్యా దీవెన డబ్బుల్ని కూడా అయితే విడుదల చేశారు. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి చూసుకుంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే కనుక చేయూత నాలుగో విడత 18,750 రూపాయలను కూడా అయితే విడుదల అయితే చేయడం జరిగింది. ఇక అలాగే ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు నాలుగో విడతకు సంబంధించి మనకు 15,000 రూపాయలు విడుదల చేశారు. వీటితో పాటు ముఖ్యంగా రైతులకు చూసుకున్నట్లయితే కనుక మనకు ysr input subsidy, YSR sunnavaddi రాయితీ డబ్బుల్ని కూడా అయితే విడుదల చేయడం జరిగింది. సో ysr input subsidy పథకంలో భాగంగా మనకు డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క ysr input subsidy డబ్బులను అయితే విడుదలైతే చేశారు. ఇక తర్వాత వచ్చేసి మనకు సున్నా వడ్డీ అంటే ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకు సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే కనుక జమ చేశారనమాట. వీటితో పాటు వైఎస్ఆర్ కళ్యాణ మస్తు అండ్ షాదీ తోఫా పథకాలకు సంబంధించిన నిధులు కూడా అయితే విడుదలైతే చేయడం జరిగింది. ఇవన్నీ ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే విడుదల చేసిన పథకాలు అనమాట. తర్వాత ఎన్నికల కోడ్ అయితే వచ్చింది, అప్పటి నుంచి డబ్బులు అయితే జమ అయితే అవ్వలేదు. ఇక రీసెంట్గా చూసుకుంటే మనకు ఏపీలో మనకు ఈ యొక్క ఓటింగ్ అంటే పోలింగ్కు ముందుగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక చూసింది. అంటే మే 10వ తేదీన డబ్బులు విడుదల చేయాలని చెప్పి అయితే చూసింది. దానికి హైకోర్టు కూడా అయితే 1 డే మీరు డబ్బులు జమ చేసుకోండి అని చెప్పి పర్మిషన్ అయితే ఇచ్చింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఎలక్షన్ కమిషన్ దానికి అభ్యంతరం అయితే చెప్పి మనకు పోలింగ్ అయిపోయిన తర్వాత మీరు డబ్బులు అయితే జమ చేసుకోండి అని అయితే కనుక చెప్పిందనమాట. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకు నిన్నటి రోజునైతే కనుక మనకు జగనన్న విద్యా దీవెన అండ్ వైఎస్ఆర్ ఆసరా పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో డైరెక్ట్గా ఆ యొక్క లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ అయితే చేశారు. మనకు జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా 502 కోట్లు, అలాగే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు నాలుగో విడతకు సంబంధించిన రుణమాఫీ పథకానికి సంబంధించి 1480 కోట్లను అయితే కనుక విడుదలైతే చేశారనమాట. సో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే నిన్న విడుదలైతే చేశారు. ఆ డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే అవుతున్నాయి. సో బ్యాంకు ద్వారా మెసేజ్ కూడా అయితే వస్తున్నాయి అనమాట, మీకు డబ్బులు జమ అయ్యాయని. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam 15,000 రూపాయలు, అలాగే మనకు ఈ యొక్క ysr input subsidy, YSR sunnavaddi రాయితీ, అదేవిధంగా వైఎస్ఆర్ షాదీ తోఫా అండ్ కళ్యాణ మస్తు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది కానీ 2-3 రోజుల్లో జమ చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. సో మీకు ఎప్పుడైనా కానీ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు కానీ రేపు కానీ మన్నాడు కానీ ఎప్పుడైనా కానీ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేస్తామని చెప్తున్నారు. మొత్తంగా మనకు ఈ వీక్ ఎండింగ్ లోపు కానీ లేదంటే కనుక నెక్స్ట్ వీక్ స్టార్టింగ్లో అంటే ఇప్పుడు వచ్చే సోమవారం కానీ డబ్బులు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో నిన్న కూడా మనకు సడన్గా డబ్బులు అయితే విడుదలైతే చేశారు. ఇక ఈ రోజు కానీ రేపు కానీ ఈ పెండింగ్ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకి డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.